హాయ్ అండి అందరికీ, welcome back to my channel. వేసవి అంటే మనకు ముందుగా గుర్తొచ్చేది మామిడికాయలు. వేసవి తొలినాళ్ళల్లో ముదిరి ముదరని మామిడికాయలతో చేసుకునేది కొత్త మామిడికాయ పచ్చడి. మామిడికాయ పచ్చడిని అసలు ఇష్టపడని వాళ్ళు అంటూ నాకు తెలిసి ఎవ్వరు ఉండరండి. అందరికీ చాలా ఇష్టమైన ఈ మామిడికాయ పచ్చడి ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. ఇప్పుడు ఈ మామిడికాయ పచ్చడి తయారీ విధానం చూద్దాం రండి. నేను ఈ పచ్చడి తయారీ కోసం ముందుగా ఒక 6 మామిడికాయలని తీసుకున్నానండి. ఇవి మీడియం సైజ్ మాత్రమే ఉన్నవి. వీటిని నీళ్ళల్లో వేసి ఒక 10 నిమిషాల పాటు నాననిచ్చి తర్వాత శుభ్రంగా కడుక్కోవాలండి. తర్వాత వీటిని ఒక శుభ్రమైన పొడి క్లాత్తో తడి లేకుండా తుడుచుకోవాలండి. తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేనైతే ఈ ముక్కలని మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా మీడియం సైజులో కట్ చేసుకున్నానండి. మనం ఇవి కట్ చేసేటప్పుడే అందులోని జీడి, దాని చుట్టూ ఉన్న లేయర్ని తీసేయాలి. ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నటువంటి మామిడికాయ ముక్కల్ని పక్కకు పెట్టుకోవాలి. నేను ఇక్కడ మామిడికాయ ముక్కలు ఎంత అయితే అవుతున్నాయో దానికి సగం కారం తీసుకోవాలి. నాకు ఇక్కడ మామిడికాయ ముక్కలు అనేవి 1 కేజీ డబ్బా అయినవండి. ఆ డబ్బాలో సగం కారం తీసుకున్నాను. ఇందులో సాల్ట్ నేను 200 గ్రామ్స్ తీసుకున్నానండి. ఇందులో 2 టేబుల్ స్పూన్స్ జీలకర్ర మెంతుల పొడి యాడ్ చేసుకున్నాను. తర్వాత ముందుగా వేయించి పెట్టుకొని మిక్సీ పట్టుకున్నటువంటి 50 గ్రాముల ఆవాల పిండి యాడ్ చేసుకున్నానండి. ఒక 50 గ్రాముల వెల్లుల్లి యాడ్ చేసుకున్నాను. తర్వాత ఈ మిశ్రమం అంతా కలిసేలాగా కలుపుకొని పక్కకు పెట్టేసుకోవాలండి. మనకి ఈ ఊరగాయ పచ్చళ్ళల్లో సాల్ట్ అనేది కరెక్ట్ మోతాదులో ఉంటేనే అవి నిల్వ ఉంటాయండి, లేదు అంటే పాడైపోతాయి. అందుకని మనం ఉప్పు యాడ్ చేసేటప్పుడు మన కాయల యొక్క పులుపు, కారంలో ఉన్నటువంటి ఘాటు అవి రెండు పరిశీలించుకున్నాకే సాల్ట్ అనేది ఎంత మోతాదులో అవసరం అవుతుందో అంతే యాడ్ చేసుకోవాలండి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి మామిడికాయ ముక్కల్ని అందులో వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా మనం ముక్కలకి ముందే కారం మసాలాలు అన్నీ పట్టించినట్టయితే మామిడికాయ ముక్క అనేది గట్టిగా ఉంటుందండి, లేదు అంటే మెత్తబడిపోతుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని పక్కకు పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో తాలింపు వేయడం కోసం మనం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకుందాము. ఆయిల్ అనేది నేను ఇక్కడ పావు కేజీ వరకు తీసుకున్నానండి. ఈ ఆయిల్ వేడయ్యాక నేను 2 టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకున్నానండి. ఇవి వేగిన తర్వాత నేను ఒక 2-3 ఎండుమిర్చి యాడ్ చేసుకున్నాను. తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకున్నానండి. ఇవన్నీ కాగిన తర్వాత ఇవి దింపే ముందు ముందుగా దంచి పెట్టుకున్నటువంటి వెల్లుల్లి పేస్ట్ని నేను ఇందులో యాడ్ చేసుకున్నాను. ఈ వెల్లుల్లి పేస్ట్ అనేది మనం ఆయిల్ అనేది బాగా వేడిగా ఉన్నప్పుడు వేసుకోవద్దండి. స్టవ్ ఆఫ్ చేసినాక మాత్రమే ఇందులో వేసుకోవాలి. లేదు అంటే అవి మాడిపోయి కొంచెం చేదు వాసన అయితే వస్తుంది.
పచ్చడి కూడా కొంచెం చేదులాగా అనిపిస్తుంది. అందుకే స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే వేసుకోవాలి. నేను ఇక్కడ పసుపు కూడా ముందు యాడ్ చేసుకోలేదండి. స్టవ్ పై నుంచి దించిన తర్వాత యాడ్ చేసుకున్నాను. ముందుగా వేసుకుంటే పసుపు అనేది తొందరగా మాడిపోతుంది. ఈ పోపు నూనె అనేది మొత్తం చల్లారిన తర్వాతనే మనం కలిపి పెట్టుకున్నటువంటి మామిడికాయ ముక్కలలో కలుపుకోవాలండి. అది వేడిగా ఉన్నప్పుడే మనం అందులో వేసుకుంటే మామిడికాయ ముక్కలకు ఉన్నటువంటి కారం మాడి నల్లగా అవుతుందండి. ఇప్పుడు ఈ ఆయిల్ అనేది పూర్తిగా కలిసే విధంగా ముక్కలకు అన్నింటికి పట్టే విధంగా మనం బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్నటువంటి మామిడికాయ పచ్చడిని ఒక జార్లోకి పెట్టుకోవాలండి. 3 రోజుల తర్వాత దాన్ని తీసి ఒకసారి కలుపుకున్నట్లయితే అందులో మనకి పైన తేలినటువంటి నూనె కనిపిస్తుంది. మామిడికాయ ముక్కకి అన్ని మసాలాలు, కారం, ఉప్పు పడతాయండి. అప్పుడే ఆ మామిడికాయ యొక్క టేస్ట్ అనేది మనకు తెలిసిపోతుంది. నేను ఇక్కడ కొద్ది మొత్తంలోనే పచ్చడి పెట్టాను కాబట్టి ముందుగానే తీసి జార్లో పెట్టుకుంటున్నానండి. చాలామంది ఎక్కువ మొత్తంలో పెట్టినప్పుడు అదే కలిపిన పాత్రలోనే ఉంచి 3 రోజుల తర్వాత కలిపి వేరే దాంట్లో పెడతారండి. మనం ఈ పచ్చడి చేసే ప్రాసెస్లో తడి అనేది అస్సలు ఉండొద్దండి. ఏమాత్రం తడి తగిలినా పచ్చడి అనేది పాడైపోయే ప్రమాదం ఉంటుంది. ఇంతేనండి, అందరికీ ఇష్టమైన మామిడికాయ పచ్చడి లేదా ఆవకాయ పచ్చడి చేసే విధానం. మీకు నేను చేసే వీడియోలో నచ్చినట్లయితే please like and subscribe to my channel. Thank you for watching. మీరు ఈ పచ్చడిని ఏ విధంగా చేస్తారో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి.